అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కర్ణాటక రాష్ట్రం ధర్మస్థలిలో తవ్వకాలు క్లైమాక్స్ చేరుకున్నాయి. ఇవాళ పదమూడవ స్పాట్లో తవ్వకాలు జరగాలి. కానీ అక్కడ కరెంటు ట్రాన్స్ఫారం ఉండటం వల్ల తవ్వకాలు జరపాలా వద్దా అన్నటువంటి ఆలోచనలో అక్కడ సిట్ అధికారులు పడ్డారట. ఎందుకంటే ఇతను చెప్తున్నట్టు, విజిల్ బ్లోయర్ చెప్తున్నట్టు ప్రతి స్పాట్లో ఏమీ దొరకట్లే. నిజానికి ఐదో స్పాట్లో, ఆరో స్పాట్లో కొన్నిపాటి ఎముకలు దొరికాయి, ఆరో స్పాట్లో దొరికాయి. తర్వాత పెద్దగా దొరికిందేం లేదు. పదకొండో స్పాట్ కాకుండా ఆ పక్కన కొద్ది దూరంలో, పదకొండో స్పాట్ కొద్ది దూరంలో పదకొండు ఏగా దానికి నామకరణం చేశారు. అక్కడ మాత్రం నాలుగు అస్థి పంజరాలు దొరికినట్టు ఇప్పుడు తెలుస్తూ ఉంది. ఈ నాలుగు అస్థి పంజరాలు మినాయిస్తే, ఆరో స్పాట్లో దొరికినటువంటి కొన్నిపాటి ఎముకలు మినాయిస్తే పెద్దగా దొరికిందేమి లేదు. ఇప్పుడు ఆ పదమూడో స్పాట్ ఏదైతే తవ్వకాలు జరపాలో అక్కడ కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఇప్పుడు అక్కడ తవ్వకాలు జరపాలి అంటే ఆ ట్రాన్స్ఫార్మర్ని పక్కకి జరిపి అక్కడ తవ్వకాలు జరపాలి. అది కొద్దిగా ప్రహారంతో కూడినటువంటి పని. ఇప్పుడు ఇది చెయ్యాలా వద్దా అన్న కాడ అధికారులు కొంత మీమాంసలో పడ్డారట. అంటే అతను చెప్పేది ఏంటంటే చాలా కాలం అవుతుంది, దశాబ్దాల కాలం అవుతుంది, కాబట్టి కరెక్ట్గా ఎక్కడ పాతి పెట్టానో నాకు క్లారిటీగా గుర్తుంటలేదు, కొద్దిగా అటు ఇటుగా తవ్వితే ఖచ్చితంగా శవాలు బయటపడతాయి అని చెప్పేసి అతను చెప్తా ఉన్నాడు. అతను ప్రత్యేకించి ఇప్పుడు ఈ పదమూడో స్పాట్లో చెప్పేది ఏంటంటే రెండు వేల పదిలో ఒక స్కూల్ యూనిఫామ్ ధరించినటువంటి అమ్మాయిని చంపేశారు. ఆ అమ్మాయి నేను ఇక్కడ పాతి పెట్టాను. ఆ అమ్మాయికి లోదుస్తులు కూడా లేవు. స్కూల్ బ్యాగుతో కలిపి నన్ను ఇక్కడ పాతి పెట్టమని చెప్పారు. స్కూల్ బ్యాగుతో కలిపి నేను ఆ స్పాట్లో పాతి పెట్టాను అనేది చెప్తా ఉన్నాడు. ఇది రెండు వేల పదిలో చేసినట్టు చెప్తా ఉన్నాడు. ఆ రెండు వేల పదిలో స్కూలు విద్యార్థులకు సంబంధించిన కంప్లైంట్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ అది ఇక్కడ పాతి పెట్టేటువంటి అవకాశం ఉందా లేదా చెక్ చేసేటువంటి ప్రయత్నం పోలీసు అధికారులు చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన జీపీఆర్ ద్వారా, గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ సిస్టమ్ ద్వారా అక్కడ వాస్తవంగా ఆ టెక్నాలజీ ద్వారా గ్రౌండ్లో కొంత లోతు వరకు ఏమైనా ఎముకల అవశేషాలు ఉన్నాయా లేదా గుర్తించే అవకాశం ఉందంట. ఆ టెక్నాలజీ ద్వారా కూడా ఫైండింగ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ అక్కడ ఎముకల అవశేషాలు కనుక లభించే అవకాశం కనుక ఉంటే అప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్ని పక్కగా జరిపి అక్కడ ఉన్నటువంటి కట్టడాన్ని ధ్వంసం చేసి అప్పుడు తవ్వకాలు జరుపుదాం అనేటువంటి ఆలోచనలు సిట్ అధికారులు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటి వరకు అక్కడ జరిగినటువంటి పన్నెండు తవ్వకాల్లో కూడా ఒక పదకొండు ఏ అనేటువంటి స్పాట్లో దొరికినటువంటి కీలకమైనటువంటి ఆధారాలు తప్ప అంతకుమించి పెద్దగా సాధించింది ఏమీ లేదు అనేటువంటిది సిట్ అధికారులు ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే మొదట్లో విజిల్ బ్లోయర్ వచ్చిన కొత్తలో, అంటే విజిల్ బ్లోయర్ ఎప్పుడైతే కంప్లైంట్ చేశాడో జూలై మూడో తారీఖు ఆ రోజు అతను చెప్పింది కొన్ని వందల మంది అమ్మాయిలని, అందులో మైనర్లని, స్కూల్ పిల్లలని చంపేసి పాతి పెట్టేయడం జరిగింది అనేటువంటి.
మరి అన్ని వందల మంది అమ్మాయిలకు సంబంధించినటువంటి అవశేషాలు కానీ ఎముకలు కానీ ఏవి కూడా ఇప్పటి వరకు ఫైండింగ్స్లోకి పెద్దగా రాలేదు. అయితే సరే అవన్నీ పక్కన పెడితే కొన్ని కేసులు ఉన్నాయి కదా. కొన్ని అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వేదవల్లి అని ఒక టీచర్ కావచ్చు, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఒక మైనర్కి సంబంధించినటువంటి అత్యాచారం హత్య కావచ్చు, రెండు వేల మూడులో అనన్య భట్ అనేటువంటి ఎంబీబీఎస్ అమ్మాయి సంబంధించి కావచ్చు, తర్వాత సంచలనం రేపినటువంటి రెండు వేల పన్నెండు మైనర్ కేసు కావచ్చు, అది సిబిఐ కూడా ఎంక్వైరీ చేస్తుంది. వీటికి ఏమైనా సమాధానం దొరికే అవకాశం ఉందా? అంటే ఆ విజిల్ బ్లోయర్ చెప్తున్నటువంటి అంశాలు మాత్రమే కాదు, విజిల్ బ్లోయర్ చెప్పకుండానే అక్కడ అనేక అంశాలు కేసు రూపంలో ఉన్నటువంటి ఒక నాలుగో ఐదో ఖచ్చితంగా ఉన్నాయి కదా కేసు రూపంలో, వారికి సంబంధించి సమాధానాలు దొరికే అవకాశం ఉందా అనేటువంటిది కూడా దేశవ్యాప్తంగా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇంకో పక్కన నాగరిక ట్రస్ట్ వారు ఆర్టీఐ ద్వారా అప్లై చేస్తే నాలుగు వందల యాభై రెండు మిస్సింగ్ కేసులు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. ఆ నాలుగు వందల యాభై రెండు మిస్సింగ్ కేసులకు సంబంధించి కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చేటువంటి అవకాశం ఉందా ఎంక్వైరీలో అనేది దేశవ్యాప్తంగా అందరిలో ఒక ఆసక్తి. మరి ఇప్పటి వరకు జరిగిన విచారణ ఓపెన్గా అయితే సిట్ అధికారులు మీడియాకు చెప్పలేదు. మీడియాలో కేవలం లీకులు మాత్రమే వస్తున్నాయి. ఆ లీకుల ఆధారంగానే మనం చర్చించాల్సిన పరిస్థితి పడుతుంది. కాబట్టి ఆ లీకుల ఆధారంగా ఇప్పటి వరకు పదకొండు ఏ స్పాట్లో దొరికినటువంటి ఆ నాలుగు అస్థి పంజరాలు ఏవవుతున్నాయో అవే ఉంటే గింటే కొద్ది కీలక ఆధారాలు తప్ప అంతకు మించి వేరే ఆధారాలు ఏమీ పెద్దగా లభించలేదు. ఆరో స్పాట్లో దొరికినటువంటి కొన్ని పాటి ఎముకలు ఇవి మాత్రమే దొరి దొరికాయి అనేటువంటిది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఫైండింగ్స్. అందుకనే తవ్వే విషయాల్లో కూడా అధికారులు వెనక ముందు ఆలోచించి జీపీఆర్ సిస్టమ్ ద్వారా ముందు గ్రౌండ్లో చెక్ చేసుకున్న తర్వాత తవ్వకాలు జరపాలని ఒక అంచనాకు వచ్చినట్టు, ఒక ఆలోచనకు వచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. చూడాలి ఇంకా రాబోయే కాలంలో ఇంకా తవ్వకాలు ఏమన్నా అతను చెప్పి తవ్వే అవకాశం ఉందా ఏంటి అనేటువంటిది రాబోయే కాలంలో చూడాలి. Thank you.